అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ బద్ద శత్రువులు. కూనవరంలో మంగయ్య, చెంగయ్య అనే ఇద్దరు సన్నకారు రైతులు ఉండేవాళ్ళు. ఇద్దరిళ్ళకి కూడా మధ్యలో ఒక చిన్న గోడే అడ్డం. ఇద్దరు పొలాలు కూడా పక్క పక్కనే ఉండేవి. ఇద్దరు పంటలు పండించడంలో మంచి నేర్పు గలవాళ్లే. కానీ ఒకరిని చూసి మరొకరు అసూయపడుతూ ఉండేవాడు. ఒకరికి తెలియకుండా ఇంకొకరు రెండో వాళ్ళకి నష్టం కలిగించడం ఎలాగా అని ఆలోచిస్తూ ఉండేవారు. ఒక సంవత్సరం ఇద్దరు కూడా తమ చేల్లో జొన్న వేశారు. ఇద్దరి చేలల్లోనూ జొన్న కంకలు పాలు పోసుకుంటున్న సమయంలో అడవి జంతువులు, పక్షులు పంటని పాడు చేయకుండా ఇద్దరు రోజు పొలం కాపలాకు వెళ్తున్నారు. మంగయ్య చేనును చూసిన చెంగయ్య, వీడి చేలో జొన్న ఈ సంవత్సరం బాగా విరగపండినట్టుంది, కంకి సోలడు గింజలన్నా ఉంటాయి అన్నాడు అసూయగా. చెంగయ్య చేనును చూసిన మంగయ్య కూడా అలాగే అనుకున్నాడు. ఈ సంవత్సరం వీడి చేల్లో జొన్న విరగపండేలాగా ఉంది, ఈ పంట అంతా వీడి చేతికి వస్తే ఇక పట్టపగ్గలే ఉండవు అనుకున్నాడు. ఒక రోజున చెంగయ్య భార్య అతడితో, ఆ మంగయ్య పెళ్ళం మిడిసిపాటు చూసారా? ఈ సంవత్సరం జొన్న పంట మీద వచ్చిన డబ్బుతో మొగుడు ముత్యాల గొలుసు చేయిస్తానన్నాడట. ఆవిడ మెడలో ముత్యాల గొలుసు వేసుకుని కులుకుతూ ఉంటే నేను బోసు మెడతో ఎలా తిరగను అంది కోపంగా. చెంగయ్య భార్యను సముదాయిస్తూ, ఇల్లు అలకంగానే పండగైపోతుందా ఏమిటి అన్నాడు. వాడి చేలో పంట చేతికొచ్చి అమ్మినప్పుడు కదా పెళ్ళానికి ముత్యాలహారం చేయించేది. ఒకవేళ అంతవరకు వస్తే నేను నీకు పగడాల గొలుసు చేయిస్తానులే అన్నాడు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఈ సంభాషణ గోడకి అవతల నుంచి మంగయ్య భార్య వింది. ఆమె తన భర్త దగ్గరికి వెళ్ళిపోయి, ఆ చెంగయ్య అతడి పెళ్ళాం ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా? ఈ సంవత్సరం పంట మన చేతికొచ్చినప్పుడు చూద్దాం అంటున్నాడు చెంగయ్య. తనేమో తన పంటతో పెళ్ళానికి పగడాల గొలుసు చేయిస్తాడట అని అంది. వసారా గది గోడకి చేరబడి నిలబడి కూర్చుని ఉన్న మంగయ్య కోపంగా పైకి లేచి పైపంచ దులిపి భుజాన వేసుకొని, మన పంట చేతికి రాకుండా చేస్తానన్నాడా? మన పంట ఎట్లా చేతికి రాకుండా ఉంటుందో, అలాగే వాడి పంట వాడి చేతికి ఎలా వస్తుందో నేను చూస్తానులే అన్నాడు. అతడు అప్పటికప్పుడే తూర్పు చెరువుగట్టును ఆనుకుని ఉన్న తుమ్మతోపులో గుడిసె కట్టుకుని ఉండే మంత్రాల మరిడయ్య దగ్గరికి వెళ్ళాడు. ఆ మరిడయ్య క్షుద్రదేవతా ఉపాసకుడు. మరిడయ్య, నువ్వు నాకు ఒక చిన్న సహాయం చెయ్యాలి. రాత్రివేళ 4-5 గంటల పాటు నేనేదైనా జంతువుగా మారిపోయేందుకు మంత్రమో మందో ఉంటే ఇవ్వు అన్నాడు మంగయ్య. మరిడయ్య గుడిసె చూరులో నుంచి 3 చిన్న పొట్లాలు తీసి మంగయ్యకు చూపిస్తూ, నువ్వు గుర్రంగానో ఎద్దుగానో మారాలంటే 100 రూపాయలు ఇవ్వాలి. గాడిదగా మారాలి అనుకుంటే మాత్రం 50 రూపాయలు ఇవ్వాలి అన్నాడు. నా పనికి గాడిద రూపం చాలులే అని మంగయ్య 50 రూపాయలు ఇచ్చి మరిడయ్య నుంచి ఆ పొట్లం తీసుకుని వచ్చేశాడు. అదే సమయంలో చెంగయ్య పడమటి చెరువుగట్టు దిగువన ఉన్న జిల్లేడు పల్లేరు నాగజముడు పొదల మధ్యలో ఉన్న చిన్న గుడిసెలో కాలం గడుపుతున్న మాయల మారమ్మ దగ్గరికి వెళ్ళి, మారెమ్మత్త, నువ్వు నాకు ఒక చిన్న మేలు చెయ్యాలి. ఎందుకనో నాకు ఈ మధ్య రాత్రివేళ ఏదైనా జంతువుగా మారి తిరగాలి అని సరదా కలుగుతుంది. అందుకు ఏదైనా ఉపాయం ఉంటే చెప్పగలవా అని అడిగాడు. మారమ్మ చెంగయ్యకేసి వింతగా చూసి నవ్వుతూ, అల్లుడు, ఒట్టి ఉపాయాలతో పనులయ్యే రోజులు కావివి. నిన్ను ఏ తెల్ల ఏనుగ్గానో పంచకళ్యాణి గుర్రంగానో మార్చడం నా తలకు మించిన పని. ఒక్క 50 రూపాయలు ఇచ్చుకున్నావంటే ఒక మందు పొట్లం ఇస్తాను. ఆ మందు మింగితే రాత్రివేళ కనీసం 4-5 గంటల పాటు నువ్వు ఎంతో అందంగా గారాబాల గాడిదగా మారిపోగలవు. ఇష్టమేనా అని అడిగింది. చెంగయ్య ఒక క్షణం ఆలోచించి, చీకటి వేళల్లో సరదాగా ఎవరికంటా పడకుండా తిరిగేందుకు ఏ రూపం అయితే ఏంటిలే అంటూ మారెమ్మకు 50 రూపాయలు ఇచ్చి మందు పొట్లం తీసుకున్నాడు. ఆ రాత్రి మంగయ్య పొరుగు చేలు చెంగయ్య చేల్లో కాపలా లేకపోవటం చూసి మరిడయ్య ఇచ్చిన మందు తిని గాడిదగా మారి చెంగయ్య జొన్న చేనులో పడి పైరును కొరికి ఇష్టం వచ్చినట్లుగా కాళ్లతో తొక్కి నాశనం చేస్తూ ఉన్నాడు. చెంగయ్య కూడా అదే వేళలో మారెమ్మిచ్చిన మందు తిని గాడిదగా మారి మంగయ్య జొన్న చేనుని సర్వనాశనం చేయటానికి పూనుకున్నాడు. ఈ విధంగా రెండు గాడిదలు కూడా తమ శత్రువు జొన్న చేనును నేలమట్టం చేస్తూ సూర్యోదయానికి కొంచెం ముందుగా సరిహద్దు గట్టు మీద తల ఎత్తి ఒకదాన్నొకటి చూసుకున్నాయి. అప్పటికే మంగయ్య, చెంగయ్య జరిగిందేమిటో అర్థం చేసుకున్నారు. ఇద్దరు పట్టరాని కోపంతో పెద్దగా అరుస్తూ కాళ్లతో ఒకళ్ళనొకళ్ళు తన్నుకుంటూ నోటుతో కరుచుకుంటూ ఉన్నారు. ఈ గందరగోళం అంతా విని దూరంగా ఉన్న పంట పొలాల్లో కాపలా వాళ్ళు ఐదారుగురు పరుగు పరుగున అక్కడికి వచ్చారు. వాళ్లకు పాడైపోయిన మంగయ్య, చెంగయ్య పంట పొలాల గట్టు మీద రెండు గాడిదలు పోట్లాడుకోవటం కనిపించింది. అది సూర్యోదయం అవుతూ ఉన్న సమయం. పొరుగు పొలాల కాపలా వాళ్ళు కర్రలెత్తి గాడిదలని కొట్టబోయేంతలో
మందు ప్రభావం పోయిన మంగయ్య, చెంగయ్యలకు గాడిద రూపాలు పోయి అసలు మనుషుల రూపాలు వచ్చేశాయి. కాపలా వాళ్ళు అది చూసి ముందు ఆశ్చర్యపోయి తర్వాత వాళ్లను చేదరించుకుంటూ, మీరా మంగయ్య చెంగయ్యలు, చిచ్చి ఇవేం రూపాలు, మీ శత్రుత్వం ఇంత నీచానికి దిగజారుతుందన్నమాట అన్నారు. ఆ మాటలు విన్న మంగయ్య చెంగయ్యలు అవమానంతో తలలు వంచుకున్నారు. ఇద్దరికీ కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ముందు మంగయ్య తల ఎత్తి చెంగయ్య దగ్గరికి వచ్చి ఆప్యాయంగా కౌగలించుకుంటూ, పంట పొలాలు నాశనం చేసుకున్నాం, ఇక మన తిండి గింజల మాటేమిటి అన్నాడు బొంగురుపోయిన గొంతుతో. చెంగయ్య కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, మనం ఇరుగు పొరుగు ఇళ్ల వాళ్ళమే కదా, కాక పక్క పక్క పంట పొలాల వాళ్ళం కూడాని. మన శత్రుత్వం మానుకుని మిత్రులమైపోదాం. ఆ పాటి తిండి గింజలే సంపాదించుకోలేకుండా పోతామా అన్నాడు. ఈ విధంగా బద్ధశత్రువులైన ఇద్దరూ కూడా మిత్రులైనందుకు చుట్టుపక్కల ఉన్న కాపలా వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు అందరూ కూడా మంగయ్య చెంగయ్యల్ని ఎంతగానో మెచ్చుకున్నారు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.